Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే వీరు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే ఈ రాశి వారు విహారయాత్రలకు వెళ్ళడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. అలాగే మీరు పోగొట్టుకున్న వస్తువులు దొరకడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా దూరం అయిన వ్యక్తులను కలుసుకుంటారు. రేపటి రోజున ఈ రాశివారు స్నేహితులతోటి చక్కటి సమయం గడుపుతారు. దూరమైన మిత్రులను కలుసుకుంటారు. అలాగే దూర బంధువుల నుండి శుభ కార్యక్రమ ఆహ్వానాలు అందుతాయి. ఇక ఈ రాశి వారికి ఏదైతే రాబోయేటటువంటి కాలం ఉందో ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. అలాగే వీరికి కెరియర్ పరంగా వృత్తి ఉద్యోగాలలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వీరికి ఆర్థిక లబ్ధి ఉండబోతోంది. ఈ రాశివారు రేపటి రోజున చాలా విషయాలలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. మీ పనితీరు బాగుంటుంది. అందువలన మీకు మంచి పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. అలాగే మీరు మాట్లాడే నైపుణ్యం మెరుగవడం ద్వారా మీరు ఏ రంగంలో ఉన్నా విజయం సాధిస్తారు. రేపటి రోజున అన్ని విషయాల్లోనూ కుటుంబ మద్దతు పొందుతారు. ఉద్యోగులకు కార్యాలయంలో సహ ఉద్యోగుల పూర్తి మద్దతు లభిస్తుంది. అలాగే మీ పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. రేపటి రోజున ఈ రాశి విద్యార్థులకు చదువుల గురించే కాకుండా వేరే ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి విద్యార్థులు చదువులపైన ఫోకస్ పెట్టి చదువుకోవాలి. ఇక మీరు మీ సమస్యలను మరిచి మీ కుటుంబ సభ్యులతో చక్కగా సమయాన్ని గడుపుతారు. అదేవిధంగా మీకు ఆర్థిక లబ్ధి పొందుతారు. ఇక మీరు వేచి చూస్తున్న సమయం వచ్చేసింది. డబ్బులు రావాల్సిన దగ్గర నుండి మీకు డబ్బులు వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ రాశివారు ఆహార నియమాలు పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇక గతంలో ప్రారంభించిన పనులు అన్నీ ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఇక రేపటి రోజున మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోయి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం ఇష్టదైవ ఆరాధన చేసుకోవడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక విషయాలలో జాగ్రత్త, ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదము ఉంది. పనులలో ఏకాగ్రత లోపించనీయకండి. అధికారుల వల్ల సమస్యలు వస్తాయి. తెలివిగా వ్యవహరించాలి. పూర్వపుణ్యం కాపాడుతుంది. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. వ్యాపార లాభాలు ఉన్నాయి. ఆనందించే విషయం ఒకటి వింటారు. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది.
మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ఎదురు చూస్తూ ఉన్న పనులలో పురోగతి ఉంది. ఐశ్వర్యం లభిస్తుంది. క్రమంగా రాజయోగ ఫలాలు అందుతాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. చక్కటి ప్రణాళికలతో ముందడుగు వేయండి. అంతా సవ్యంగానే జరుగుతుంది. శుభకాలం నడుస్తోంది. భూగృహ లాభాలు ఉన్నాయి. ఇష్టదేవతా స్మరణ శక్తినిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం కొనసాగుతోంది. శీఘ్ర కార్యసిద్ధి ఉంది. పెద్దల ప్రశంసలను అందుకుంటారు. మంచి భవిష్యత్తు మీ సొంతమవుతుంది. ఆర్థిక నష్టం సూచితం. అనాలోచితంగా ఏ పని చేయవద్దు. ముఖ్యుల సూచనలు తప్పనిసరిగా పాటించండి. మీకు ఒక లాభం ఉంటుంది. అది మీ జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. ఒక ఆపద తొలగుతుంది. సూర్యధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. మంచి ఆలోచనలు కలుగుతాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి. పరిస్థితులను బట్టి నిర్ణయాలను మార్చుకుంటూ ముందుకు సాగాలి. ఒక శుభం జరగనుంది. సూర్యస్థితి మీకు శుభ ఫలితాలను అందిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. విఘ్నాలు ఉన్నాయి. బుద్ధిబలంతో ముందుకు సాగండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. దగ్గరి వారి సహకారం తీసుకోండి. మాట పట్టింపులకు పోవద్దు. చంచలత్వం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రయాణాలలో జాగ్రత్త. వృధాశ్రమ ఉంటుంది. ఆదిత్య హృదయం ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన కాలం నడుస్తోంది. ఆర్థిక పరిపుష్టి ఏర్పడుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఆశించిన ఫలితం ఉంటుంది. బంగారు భవిష్యత్తుకు గట్టి పునాదులు నిర్మిస్తారు. పదవీ లాభం గోచరిస్తూ ఉంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒక నిర్మాణాత్మకమైన పనిని ప్రారంభిస్తారు. సానుకూల ఫలితం వస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు చేస్తారు. విష్ణు స్మరణ ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పరిస్థితులు సహకరిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. సంఘంలో గుర్తింపు లభిస్తుంది. అధికారుల ప్రశంసలు ఉన్నాయి. ధనయోగం విశేషంగా ఉంటుంది. ఆస్తి విలువలు పెరుగుతాయి. కష్టాల నుంచి క్రమంగా బయటపడతారు. ఒక ఆపద నుండి గట్టెక్కుతారు. లక్ష్యం చేరుతారు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభం గోచరిస్తుంది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం ఉంటుంది. ఉద్యోగంలో మిశ్రమ ఫలితం ఉంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం వెంటనే దక్కుతుంది. క్రమంగా సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అడుగడుగునా అడ్డు తగిలే వారు ఉంటారు. ఓర్పు అవసరం. భూగృహ లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్త వింటారు. వెంకటేశ్వర స్వామిని దర్శించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా బాగుంటుంది. అనుకున్న దానికంటే ఉత్తమ ఫలితం వస్తుంది. కొన్ని ఉపద్రవాల నుంచి బయటపడతారు. కొందరి వల్ల సమస్యలు తలెత్తుతాయి. మీకు చెడు తొలగుతుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితం ఉంటుంది. చేయవలసిన పనుల్లో స్పష్టత లోపించనీయకండి. సాయి ధ్యానం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగము ఉంది. సకాలంలో పనులు పూర్తి అవుతాయి. ఉత్సాహంగా పనులు ప్రారంభించండి. ఉత్తమ ఫలితం సిద్ధిస్తుంది. శ్రమ ఫలిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో తగినంత ప్రతిఫలం వస్తుంది. గౌరవప్రదంగా కాలం ముందుకు సాగుతుంది. కొన్ని చిక్కుముడులు విడిపోతాయి. శత్రువర్గం తగ్గుతుంది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఏకాగ్రతతో పనిచేసి విజయం పొందుతారు. శ్రమ అధికంగా ఉంటుంది. పట్టుదల అవసరం. ప్రశాంత చిత్తంతో నిర్ణయాలు తీసుకోండి. పరిస్థితులు సహకరిస్తాయి. విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. వివాదాలకు తావివ్వవద్దు. సమయానికే ధనం చేతికి అందుతుంది. ముఖ్య వ్యక్తుల సలహాలు అవసరమవుతాయి. ఆచితూచి మాట్లాడండి. శివ ఆరాధన శుభాన్ని ఇస్తుంది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.